చంద్రబాబు చేసిన కామెంట్స్.
రాజకీయాల కోసమని ప్రత్యర్థుల మీద ఏ ఆరోపణలైనా చేయొచ్చు, కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వయంభువుగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామిని రాజకీయ పావుగా వాడుకొని తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం చంద్రబాబు గారి యొక్క దిగజారుడు రాజకీయానికి పరాకాష్ట. చంద్రబాబు గారు తన ప్రత్యర్థులని శత్రువులుగా భావిస్తూ వాళ్లను చాలా నీచంగా చూస్తూ నీచమైన ఆరోపణలు చేస్తూ తను రాజకీయంగా ఎదుగుతూ వచ్చారు. ఈ రోజున సాక్షాత్తు స్వామివారి లడ్డూ అన్నప్రసాదాలలోనే జంతువుల కొవ్వును నెయ్యి బదులు వాడారు అని చెప్పేంత సాహసం చంద్రబాబు గారు చేస్తున్నారు అని అంటే ఇది ఓ రకంగా భయం కూడా వేస్తున్నది. ఇంత దారుణమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని. నిజంగా చంద్రబాబు గారు నేను స్వామి స్వామికి అపరిమితమైనటువంటి భక్తుడిని అని చెప్పుకొని చంద్రబాబు నాయుడు స్థానికుడై ఉండి స్వామివారి దేవాలయ వ్యవహారాలన్నీ నాకు చాలా బాగా తెలుసును అనుకుని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు కొన్ని వేల సంవత్సరాలుగా సాక్షాత్తు శ్రీ వైష్ణవులే స్వామివారి అన్నప్రసాదాలని లడ్డూ తయారీలు వాళ్ళు అమృత హస్తాలతో తయారు చేస్తుంటారు. దీనికి సంబంధించినటువంటి దిట్టం ఇవన్నీ కూడా తరతరాలుగా ఏర్పడ్డటువంటివి. టీటీడీ అంటే అడ్మినిస్ట్రేషన్కు భాగస్వామ్యము ఇందులో ఆ కొనుగోళ్లకు సంబంధించిన వ్యవహారంలో తప్ప ఏది వాడాలా అన్నటువంటి విషయంలో ఏ ప్రమేయము లేదు. ఎంత నీచాతి నీచుడైనా స్వామివారి లడ్డూలో జంతువుల కొవ్వు వాడతారండి. ఈ ఆరోపణ చేయొచ్చునా ఒక ముఖ్యమంత్రిగా ఉండి? నూట నలభై కోట్ల మంది హిందువుల మనసుల్ని గాయపరచచ్చునా తన రాజకీయ ప్రయోజనాల కోసమని? నేను చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటికే నా ఒక్కటే నేను నా అప్పీల్, మీరు చేసినటువంటి ఈ జంతువుల కొవ్వు గత ప్రభుత్వం లడ్డూ తయారీలో వాడింది అని చేసినటువంటి ఆరోపణ నిజమైతే ఆ తయారు చేయించటానికి సహకరించినటువంటి వాళ్ళందరూ కూడా సర్వనాశనమైపోవాలి. స్వామి క్షమించడు.
ఒకవేళ అది నిజం కాకుండా స్వామివారి లడ్డు అన్న ప్రసాదాలలో జంతువుల కొవ్వు వాడారని ఆరోపణలు చేసి తమ రాజకీయ ప్రయోజనాలను కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్న ఈ కుటిల రాజకీయ నాయకుడిని కూడా వెంకటేశ్వర స్వామి క్షమించడు, ఖచ్చితంగా సర్వనాశనం చేస్తాడు. సాక్షాత్తు స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ మహావిష్ణువు ఇంత నిందను భరించేటువంటి పరిస్థితుల్లో ఉంటారండి. చంద్రబాబు గారు, మీరు ఈ ఆరోపణ బహిరంగంగా చేశారు. కనీసం క్షమాపణలు మీ ఇంట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పటం దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు స్వామి, నేను తప్పు చేశా, ఈ ఆరోపణలు చేసి నా రాజకీయాన్ని కాపాడుకోవటం కోసమని, లబ్ధి పొందటం కోసమని నేను చేశానని క్షమాపణలు కోరుకోమని మీకు విజ్ఞప్తి.